అందరికీ నమస్కారం. నేను మీ ASAMPELLY SAMPATH KUMAR. Telangana రాష్ట్రంలో గత 4-5 రోజులుగా ఈ యొక్క నియంత పాలనగా కొనసాగుతున్నటువంటి అబద్ధ ప్రచారాలతో ఏర్పడ్డటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఏదైతే HCU పరిధిలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని కాజేసి తమ యొక్క భూదందాను చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి చెట్లను నరికివేసి మరి అక్కడ ఉన్నటువంటి పశు పక్షాదుల యొక్క అరుపులను వినిపించుకోకుండా పట్టించుకోకుండా మరి అక్కడ పదుల కొద్ది మిషన్లను, బుల్డోజర్లను, జేసీబీలను పెట్టి మరి రాత్రికి రాత్రే అక్కడ ఉన్నటువంటి రాళ్లను, చెట్లను తొలగించి భూమిని తమ యొక్క స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఈ యొక్క పచ్చని వాతావరణం, మరి పర్యావరణాన్ని రక్షించే విధంగా ఉన్నటువంటి వాతావరణాన్ని, ఈ పచ్చని చెట్లను మేము నరకనీయం, ఎడారిగా మారనీయం, మా భూములను మేము ఇయ్యమని వారు నిరసనగా శాంతియుతంగా నిరసన చేస్తే మరి ఆ విద్యార్థులపైన ఈరోజు ఈ యొక్క నియంత పాలన కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఆ విద్యార్థులపైన మరి విరోచితంగా లాఠీలను విరగ్గొట్టి తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతినే విధంగా మరి ఆ విద్యార్థులపై ప్రవర్తించినటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి ఈరోజు యావత్ సమాజం చూస్తుంది. నువ్వు ఏదైతే ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి నువ్వు ఈ హామీలను పట్టించుకుంటలేవు, కానీ నువ్వు భూదందాలను మాత్రం తప్పకుండా పట్టించుకుంటాను. ఎందుకంటే అక్కడ లగచర్ల రైతులు వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆ భూములను లాక్కోవాలని చూసినావు. తర్వాత మరి మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టి ఆ భూములను లాక్కోవాలని చూసినావు. మరి హైడ్రా పేరుతో ఇండ్లను కూలగొట్టి, పేదవాళ్ళ ఇండ్లను కూలగొట్టి ఆ భూములను కూడా లాక్కోవాలని చూసినావు. ఇవన్నింటినీ ప్రజలు ఎప్పటికప్పుడు మరి ప్రతిఘటిస్తూ తిరగబడుతూ మరి వారు ఏదైతే ఉద్యమాలు చేసి ఆ భూములను కాపాడుకున్నారో ఈరోజు నువ్వు ఈ యొక్క HCU భూములను కూడా కాజేయాలని నీ యొక్క కన్నుబడింది. తప్పకుండా వీటిని కూడా కాపాడుకోవడానికి ప్రజలు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే తమ యొక్క లాఠీలను, తమ యొక్క వీపులపైన లాఠీలను విరగ్గొట్టుకున్నారో ఈరోజు మళ్ళీ నీ యొక్క నియంత పాలనలో నువ్వు విద్యార్థులపైన లాఠీలను విరగ్గొడుతున్నావు. అయ్యా రాహుల్ గాంధీ, నువ్వు వెంటనే స్పందించాలి. ఆ రోజు ఈ తెలంగాణకు వచ్చి ఎన్నికల ముందు నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో మరి వాటిని నెరవేరుస్తుందా లేదా అని నువ్వు ప్రభుత్వాన్ని కనీసం నీ యొక్క నాయకులను నువ్వు తెలుసుకోకుండా ఆ రోజు ఈ తెలంగాణకు వచ్చి మరి అరచేతిలో వైకుంఠం చూపించి నువ్వు సీల్డ్ కవర్లో నీ ముఖ్యమంత్రి పేరును పంపించి ఇక్కడ ముఖ్యమంత్రి చేసినావు. నీ యొక్క నాయకులు చేసేటువంటి అఘాయిత్యాలు ఏంటి అని నువ్వు తెలుసుకోకుండా ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావని నేను రేవంత్ రెడ్డిని, అదేవిధంగా నేను ఈ యొక్క రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి నీ యొక్క విధానాన్ని మార్చుకొని నువ్వు నీ పంత ఏదైతే ఉందో నీ భూదందాను ఆపకపోతే నువ్వు విద్యార్థులపైన ఇదే విధంగా నీ యొక్క నిరంకుశత్వాన్ని కొనసాగిస్తే తప్పకుండా నువ్వు ప్రయోగించినటువంటి ప్రతి లాఠీ కూడా నీకు తిరగబడుతుంది. నువ్వు ప్రయోగించినటువంటి ప్రతి ఒక్క లాఠీ 1,00,000 ఓట్ల ప్రభావాన్ని నీ చూపిస్తే నిన్ను ఇదే లాఠీలతో నీకు వెనుదిరిగేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. తప్పకుండా తెలంగాణ ప్రజలే నిన్ను అధికారం నుండి రాజకీయ క్షేత్రంలో నిన్ను తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని హెచ్చరిస్తూ, తప్పకుండా నీ ప్రభుత్వాన్ని నిలదీయడానికి బాల్క సుమన్ అభిమానులుగా, బీఆర్ఎస్ సైనికులుగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పటికప్పుడు నీ యొక్క వైఫల్యాలను ఎండగడుతూ నీ ప్రభుత్వాన్ని ఎండగడతామని హెచ్చరిస్తూ జై తెలంగాణ.